విజయనగరం వైభవాన్ని, సంస్కృతిని చాటి చెప్పేలా విజయనగరం ఉత్సవాలు, పైడితల్లి సిరిమానోత్సవం నిర్వహణ ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు అన్నారు. ఎమ్మెల్యే అదితి గజపతిరాజు, సంయుక్త కలెక్టర్ సేతు మాధవన్తో కలిసి విజయనగరంలో ఉత్సవ వేడుకలను పరిశీలించారు. ముందుగా పైడితల్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణం, క్యూలైన్లను తనిఖీ చేశారు. హుకుంపేటలో సిరిమాను తయారీ, ఇరుసుమాను రథాలను పరిశీలించారు.
అమ్మవారి సిరిమానోత్సవానికి, విజయనగరం ఉత్సవానికి ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ప్రభుత్వ పండగ కింద దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ పండగకి స్పెషల్గా ఏర్పాట్లు చేయాలని, అలాగే అమ్మవారి దర్శనం ఈ సంవత్సరం ప్రత్యేకించి ఫ్రీ దర్శనం చేయడం జరిగింది. క్యూ లైన్లో సుమారు 4000 మంది పట్టి ఫ్రీగా వెళ్లే విధానాన్ని తీసుకొస్తూ 1,00,000-1,20,000 మందికి దర్శనం అయ్యే విధానాన్ని తీసుకొస్తూ విజయనగరం ఉత్సవం కూడా ఒక మంచి అట్మాస్ఫియర్లో అయోధ్య మైదానంలో, అలాగే కల్చరల్ యాక్టివిటీస్ కానీ, ఆనందగజ ఆడిటోరియంలో కానీ, అలాగే స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ, మరి సరస్సు యాక్టివిటీస్ కానీ, ఇవన్నీ కూడా ఉత్సవంలో భాగమై ప్రతి ఒక్కరూ కూడా విజయనగరం వాసులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసే విధానాన్ని చేసే భాగ్యం కల్పిస్తూ అందరూ కూడా ఒక పండుగ వాతావరణం, దసరా పండుగని కంటిన్యూ చేస్తూ సిరిమానోత్సవం వరకు కూడా ఒక మంచి వాతావరణం మన టౌన్లో ఉంటుందని, ఈ దసరా సిరిమానోత్సవం కలయిక కూడా పండుగలో ఒక మంచి అట్మాస్ఫియర్ తీసుకొస్తుందని, పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారని, పండగకి మరింత గుర్తింపు తీసుకొచ్చి ఒక మంచి ఇమేజ్ సిరిమానోత్సవంకి ప్రతి సంవత్సరం రావాలనే కోరిక ప్రతి ఒక్కరికి కల్పించే విధానాన్ని వచ్చే దశగా మేము ప్రయత్నం చేస్తున్నాం.